Peddapalli జిల్లా సుల్తానాబాద్ మండలం కట్నంపల్లిలోని రైస్ మిల్లుల్లో దాడులు చేశారు Task Force Civil Supply అధికారులు. సాయి మహాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి రైస్ మిల్లులకు కేటాయించిన ధాన్యం అక్రమంగా దారి మళ్లించినట్లు గుర్తించారు. ప్రభుత్వానికి సరఫరా చేయాల్సిన ధాన్యం మిల్లు యజమానులు అమ్ముకున్నారని చెప్పారు. 2023-2024 రబీ సీజన్లో 12,000 క్వింటాల ధాన్యం మిల్లులో ఉండాలి. కానీ 3,200 క్వింటాల ధాన్యం మాత్రమే ఉన్నట్లు నిర్ధారించారు. 1,92,00,000 విలువైన 87,000 క్వింటాల ధాన్యాన్ని మిల్లు యజమానులు పక్కదారి పట్టించారని తెలిపారు. ధాన్యం కొనుగోలు తర్వాత అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో మిల్లు యజమానులు అవినీతికి పాల్పడ్డారని వివరించారు సివిల్ సప్లై అధికారులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కట్నంపల్లిలోని రైస్ మిల్లుల్లో దాడులు చేశారు Task Force Civil Supply అధికారులు. సాయి మహాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి రైస్ మిల్లులకు కేటాయించిన ధాన్యం అక్రమంగా దారి మళ్లించినట్లు గుర్తించారు. ప్రభుత్వానికి సరఫరా చేయాల్సిన ధాన్యం మిల్లు యజమానులు అమ్ముకున్నారని చెప్పారు. 2023-24 రబీ సీజన్లో 12,000 క్వింటాల ధాన్యం మిల్లులో ఉండాలి. కానీ 3,200 క్వింటాల ధాన్యం మాత్రమే ఉన్నట్లు నిర్ధారించారు. 1,92,00,000 విలువైన 87,000 క్వింటాల ధాన్యాన్ని మిల్లు యజమానులు పక్కదారి పట్టించారని తెలిపారు. ధాన్యం కొనుగోలు తర్వాత అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో మిల్లు యజమానులు అవినీతికి పాల్పడ్డారని వివరించారు సివిల్ సప్లై అధికారులు.
31 క్వింటాల్స్ ఆఫ్ ప్యాడీ షార్ట్ఫాల్గా నిర్ధారించడం జరిగింది. దీని వాల్యూ ఎంత ఉంటుందంటే 23-24 మనకు రబీకి ఇచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చిన రేట్ ప్రకారం 1,92,34,834 రూపాయలు ఉంటుంది. దగ్గర 12,000 క్వింటాల ధాన్యం ఉండాల్సి ఉండే రబీ 23-24కు సంబంధించి, కానీ మేము భౌతికంగా లెక్కించిన దాని ప్రకారం 3,268 క్వింటాలు మాత్రమే ఉంది. సో 8,731 క్వింటాలు ఏదైతే ఉందో అది షార్ట్ ఫాల్గా ఉంది. లేదు, ఈరోజు మనకు టాస్క్ ఫోర్స్ వాళ్ళ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము ఇక్కడికి వచ్చాము. ఒకటి సాయి మహాలక్ష్మి, ఇంకోటి సౌభాగ్యలక్ష్మి. సౌభాగ్యలక్ష్మిలో కూడా షార్టేజ్ మేము ఫైండ్ అవుట్ చేసినాము. బట్ చీకటి ఉండడం కారణంగా మనం సరిగా ఇంకా ధాన్యం బస్తాలను లెక్కించలేకపోయాము. అదే సాయి మహాలక్ష్మిలో 1,92,00,034 1,92,34,804 34 రూపాయలు. సౌభాగ్యలక్ష్మి ఇంకా తెచ్చారు.